V news Telangana news కి స్వాగతం. తెలుగు అరోమాస్ పేరుతో తార్నాకలో నూతనంగా ఏర్పాటు చేసిన బిర్యానీ పులావ్ కేంద్రాన్ని మాజీ మేయర్ బండా కార్తీక చంద్రారెడ్డి బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విభిన్న ఆహార రుచులకు కేరాఫ్ అడ్రస్ గా హైదరాబాద్ నగరం నిలుస్తుందన్నారు. తెలుగు రుచులతో బిర్యానీ, పులావ్, నాన్ వెజ్ వంటకాలను తార్నాక వాసులకు అందుబాటులోకి తీసుకురావటం ఎంతో అభినందనీయమని అన్నారు. హోటల్ నిర్వహణలోని శుచి, శుభ్రత, నాణ్యత ప్రమాణాలు పాటించాలని ఈ సందర్భంగా కార్తికారెడ్డి నిర్వాహకులకు సూచించారు. అనంతరం స్వయంగా ఆమె వంటకాలను రుచి చూశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు బండా చంద్రారెడ్డి, వీరన్న, సంపత్, సాయినాథ్ గౌడ్, కిరణ్ గౌడ్, శివారెడ్డి, నిర్వాహకులు పాసం అరవింద్, శ్రవణ్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, ప్రదీప్, రాజు తదితరులు ఉన్నారు.
ఇక్కడ సైడ్ గ్లాస్ ఉంది కొద్దిగా, ఇక్కడ సైడ్ రమ్మను. ఆ, వీరు.
తెలుగు అరోమా అని ఈ రెస్టారెంట్ ఏదైతే ఓపెన్ అయిందో, మరి దాదాపు ఆరవ బ్రాంచ్ ఇది ఓపెన్ కావడం. మరి తెలంగాణ, ఆంధ్ర మొత్తం కూడా ఆ, ఏ విధంగా అయితే మనం హోమ్లీ ఫుడ్ ఇంట్లో తింటామో ఆ విధంగానే చేయడం జరుగుతుంది ఇక్కడ. మరి చాలా చక్కగా మనకి ఆ, ఇంట్లో ఆ, అమ్మ పెడితే ఎలా ఉంటుందో ఆ విధంగా వాడటం జరుగుతుంది. అంటే కలర్స్ కానీ ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కానీ అట్లా వాడకుండా ఆ, ఆ, మామూలుగా బగారా, తర్వాత పులావ్ అట్లా ఆ, చేయడం జరుగుతుంది. మరి చాలా చక్కగా సెల్ఫ్ ఇంట్రెస్ట్ తోని ఈ నలుగురు ఫ్రెండ్స్ కలిసి మరి పెట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా మంచిగా చేసుకుంటూ దాదాపు హండ్రెడ్ ఫ్రాంచైజ్ వరకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. ఆ, దాంట్లో కూడా ఆ, నా ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఏ ఈ అంబియన్స్ ఏదైతే మెయింటైన్ చేస్తున్నారో, తెలంగాణ ఆంధ్ర ఆ, ఈ అంబియన్స్ మెయింటైన్ చేస్తున్నారో, ఈ వంద దాంట్లో కూడా అట్లే మెయింటైన్ చేయాలి. మరి కొండాపూర్, గా- ఆ, గౌరారం, తూప్రాన్ ఇట్లా ఒక ఆరు బ్రాంచెస్ ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా కంప్లైంట్ లేకుండా, మరి జిహెచ్ఎంసీ నామ్స్ ప్రకారము ఎక్కడ కూడా కస్టమర్ కస్టమర్ కి కూడా ఇబ్బంది కలగకుండా చేయడం జరిగింది. మరి భవిష్యత్తులో కూడా ఇదే మెయింటెనెన్స్ ఉండాలని కోరుకుంటున్నా. మరి యువతకి ఒక మంచి ఆలోచన కలిగి మరి ఈ యువత నలుగురు కూడా కలిసి చేయడం జరుగుతుంది. మరి భవిష్యత్తులో కూడా ఎవరో ఉద్యోగం ఇస్తారో ఎవరో ఇప్పిస్తారో అనకుండా సొంతంగా ఆలోచన తీసుకొచ్చి ఒక మంచి ఆలోచనతోని మరి సమాజానికి ఒక నిజంగా ఒక ఫుడ్ అనేది, హోమ్లీ ఫుడ్ అనేది మరి మెయింటైన్ చేయడం అనేది చాలా చక్కగా అనిపిస్తుంది. మరి వీళ్ళకందరికీ కూడా నలుగురికి ఆల్ the best చెప్తూ, భవిష్యత్తులో మరి యువత ముందుకొచ్చి ఒక కొత్త కొత్త ఐడియాస్ తోని ముందుకొచ్చి, అది ఫుడ్ ఫీల్డ్ కావచ్చు, అది ఇంకే ఫీల్డ్ అయినా కావచ్చు, మరి ఎవరో వచ్చి చేస్తారన్నదే కాకుండా మనంతలో మనం ఆలోచన చేసుకొని ముందుకు రావాలని మరి వీరి వీరి నలుగురికి కూడా ఆల్ the best చెప్తూ భవిష్యత్తులో ఇంకా మంచి ఆ, ఆలోచనతోని ముందుకు వెళ్ళాలని.
హలో ఎవ్రీవన్, this Arvind. ఈ రోజు మీరందరూ మనం అందరం ఇక్కడ తెలుగు అరోమాస్ తార్నాక బ్రాంచ్ ఓపెనింగ్ వచ్చాము. ఆ, ముందుగా ఆ, కార్తీక రెడ్డి మేడం గారికి ధ- ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ, తెలుగు అరోమాస్ మెయిన్లీ ఒక హోమ్లీ ఫుడ్ ని ఫోకస్ చేసింది. ఎక్కువ ఎక్కువ వరకు ఓన్లీ బిర్యానీస్ అండ్ పులావ్ అమ్మ- అమ్మడంతో పాటు ఒక మంచి ఫుడ్ వితౌట్ టేస్టింగ్ సాల్ట్ కానీ, వితౌట్ ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ, ఎటువంటి కలర్స్ కానీ, ఎటువంటి ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కానీ చేయకుండా ఎందుకు మనం హోమ్లీ ఫుడ్ ఇవ్వలేదని ఫస్ట్ నుంచి మా మోటో ఉండే, మా పార్ట్నర్స్ అందరిది కూడా. సో అట్లాంటి ఫుడ్ మనం ఇవ్వాలి కస్టమర్స్ కి, మంచి అంబియన్స్ లో, మంచి హైజీన్ ప్లేసెస్ లో, తక్కువ ప్రైస్ లో ఇవ్వాలి. ఎందుకు ఎవ్రీ టైం కస్టమర్ ఒక ఫైన్ డైన్ రెస్టారెంట్ కి వెళ్ళాలి మంచి ఫుడ్ తినాలంటే? ఎందుకు మనలాంటి ఒక రెస్టారెంట్ మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ ఇంకెవరికైనా కూడా ఎక్కువ తొందరగా రీచ్ అయ్యడానికి ఇట్లాంటి ఫుడ్ తేవాలనే ఉద్దేశంతో ఈ రోజు ఆరు ఐదవ బ్రాంచ్ తార్నాకలో ఓపెనింగ్ చేయడం జరిగింది. And thank you everyone, thank you so much.